హలో అండి, అందరికీ నమస్తే. Welcome to అమ్మ ఛానల్కి. మీ కొత్తగా నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. కానీ ఈరోజు నేను ఒకటి చూపించిపోతున్నా చూడండి. ఇది నాటు కలబంద, అంటే సన్నగా పొడుగ్గా ఉంటుంది అనమాట. చిన్న మొక్క తీసుకొచ్చింది, ఊరకు మట్టి పోసి అట్లా నాటాను. అసలు అది ఆ చిన్న మొక్క ఎన్ని మొక్కలు ఇచ్చిందో చూడండి. ఇంకా పెద్ద దాంట్లో అయితే ఇంకా చాలా మా వచ్చాయి మొక్కలు. నేను ఆ చిన్న దాంట్లోనే పెట్టినందుకు చూడు ఫుల్గా వచ్చేసినాయి. ఇది నాటు కలబంద అంట, సన్నగా పొడుగ్గా ఉంటుంది. కానీ ఈ కలబంద మనకు తలకు సుండ్రు వచ్చింది అనుకోండి, ఆ సుండ్రు వచ్చినప్పుడు దీన్ని కోసి లోపల గుజ్జు తీసి తలకు రాసుకొని అరగంట సేపు ఉండాక తల స్నానం చేస్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, సుండ్రంతా పోయిద్ది అనమాట. ఇక దీన్ని కొబ్బరి నూనెలో వేసి, మందార ఆకులు, మందార పూలు, మెంతులు అన్నీ వేసి గుజ్జేసి మరగించుకొని చల్లార్చి ఒక బాటిల్కి పోసుకొని నైట్ వచ్చి తలకు బాగా పట్టించి పన్నుకుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. జుట్టు కూడా ఊడదు, అంత అద్భుతంగా ఉంటుంది అనమాట. దీనిలో అన్ని ప్రయోజనాలు ఉంటాయి. దీని ఏంటంటే ఇంక మళ్ళీ గుజ్జు తీసి కొంచెం పసుపు, కొంచెం ఇది శనగపిండి వేసి గిన్నెలో కలుపుకొని ముఖానికి పట్టితే ఫేస్కి ఒక అరగంట సేపు ఫేస్ కూడా నిగనిగలాడితే చాలా బాగుంటుంది, ముఖం కూడా అంత బాగుంటుంది అనమాట. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇక రెండోది ఏంటంటే నేను పూజ చేసిన పూలన్నీ వీటి మొదట్లోనే వేస్తాను. అవి కూడా చాలా బలంగా అన్నీ వాడి అదొక పిప్పులాగా అయిపోయి దాంట్లో ఎంగిలి అవి కూడా చాలా బలంగా ఉంది ఆ మొక్కకి. చాలా అంటే చాలా బాగుంది. పూజ చేసిన పూలన్నీ ఆ మొక్కలోనే వేస్తాను అనమాట. మరి మీకు ఒకసారి నచ్చితే thank you, bye bye.